Kshetra News స్వాగతం. ఈరోజు సర్దార్ మరుపిల్ల చిట్టి 127వ జయంతి వేడుకలు వన్ టౌన్ చిట్టినగర్ జాతీయ బీసీ సంక్షేమ సంఘం విద్యార్థి నాయకులు బాయన తిరునాథ్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు జాతీయ బీసీ సంక్షేమ సంఘం విజయవాడ సిటీ అధ్యక్షులు, state general secretary Kanisetti Lakshmanarao, BJP నాయకులు పోతిన బేసు కంఠేశ్వరుడు, విద్యార్థి యూత్ నాయకులు దాడి మురళీకృష్ణ, బీసీ నాయకులు పీసా అరుణ్ కుమార్ కుట్టి, ఎన్టీఆర్ జిల్లా BC general secretary Tammina Durgarao, BJP నాయకులు గూడేల రాజన్న, సప్పా శ్రీనివాస్, బైపిల్ల చందు, పోతిన గణేష్ తదితరులు పాల్గొని మరుపిల్ల చిట్టి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఆంధ్రజ్యోతి ప్రముఖ స్వతంత్ర సమర యోధుడు, సమర సేనాని సర్దార్ శ్రీ మరుపిళ్ల చిట్టి గారు ఎక్స్ఎమ్మెల్యే గారి 127వ జన్మదిన వేడుకలు ఈరోజు చాలా ఘనంగా, వైభవపేతంగా నగరం అంతా కూడా ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమం భాగంగా ఈరోజు చిట్టినగర్ సెంటర్లో ఈ చిట్టి గారి, మరుపిళ్ల చిట్టి గారి స్టాచ్యూ వద్ద మరి జాతీయ బీసీ కమిషన్ విద్యార్థి విభాగం బాయన త్రినాథ్ గారి ఆధ్వర్యంలో, అలాగే బీసీ నాయకులు కనిశెట్టి లక్ష్మణరావు గారు, విద్యార్థి నాయకుడు బీసీ నాయకుడు అయిన మా సోదరుడు దాడి మురళి గారు, గణేష్ గారు, చందు గారు, సప్పా శ్రీనివాస్ గారు, అలాగే ఇక్కడ విచ్చేసిన అందరూ కూడా ముందుగా వచ్చి వారు ఆయన మీద అభిమానంతో ఈరోజు ఈ చిట్టి గారికి నివాళులు అర్పించి వారి యొక్క ఇది పట్టుకున్నారు. సర్దార్ మరుపిళ్ల చిట్టి గారు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఆయన ఎంతో మందికి చైతన్యం చేసి ప్రపంచంలో చేసిన వాడు. 1935లోనే ఆయన స్వతంత్ర పోరాటంలో పిలుపు మేరకు ఆ రోజు విజయవాడ నగరం అంటే ఈ పాత బస్తీ, కొత్తపేట, ఈ పాత బస్తీ సెంటర్ అంతా కూడా విజయవాడ నగరం. మరి అలాంటి ప్రాంతాల్లో ప్రజలందరినీ చైతన్యం చేసి ప్రతి ఇంటికి కూడా ఒకళ్ళని స్వాతంత్ర సమరయోధులుగా తయారు చేసి తీసుకెళ్లి సమరసేనంగా ఈ స్వాతంత్రం కోసం, దేశం కోసం పోరాటం చేసిన యోధులాలు. ఆ రోజు ఆయన కుటుంబం చాలా భూస్వాములుగా దర్జాగా బతుకనే కుటుంబం అయినా స్వాతంత్రం మనకి స్వాతంత్రం బ్రిటిష్ వాళ్ళ చేతుల నుంచి రావాలనే సంకల్పంతో ఒక పిలుపు మేరకు వారు బయటకు వచ్చి వాళ్ళందరి కుటుంబ సభ్యులందరూ కూడా చాలా ఎన్నో త్యాగాలు చేశారు. వారు ఈ నగరంలో ఇక్కడ ఉన్న ఈ చిట్టినగర్ ప్రాంతంలో ఉన్న చాలా స్థలాలను కూడా పేదవారికి, అలాగే ఇక్కడ ఉన్న పాల్ ఫ్యాక్టరీ ఏదైతే మనం విజయ్ డైరీ అనే పాల్ ఫ్యాక్టరీ ఉందో దాన్ని కూడా ఆయన 14.5 ఎకరాలు స్థలాన్ని ఉచితంగా ఆయన ఇక్కడికి ఉపాధి కోసం, ప్రజల ఉపాధి కోసం ఇవ్వడం జరిగింది. ఆయన స్వతంత్ర పోరాటంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఎన్నోసార్లు జైలుకి వెళ్తూ మెడ్రాస్ జైలుని, రాజమండ్రి జైలు అని, రాయవెల్లూరు జైలు అని ఇలా ప్రతిసారి కూడా ఆయన జైలు జీవితాన్ని అనుభవించాల్సి వచ్చింది. ఆయన ఉద్యమాలు ప్రతిసారి బ్రిటిష్ వాళ్ళు తీసుకుని వేయడం జరిగింది. ఆఖరికి ఆయన భార్య కూడా ఆ ఉద్యమంలో పాల్గొన్నప్పుడు ఆమె నిండు శూలాలను చూడకుండా తీసుకెళ్లి తమిళనాడులో ఉన్న రాయవెల్లూరు జైల్లో ఆమెని బంధించడం జరిగింది. అక్కడే ఆమె ఒక కుమారుని కూడా జన్మించడం జరిగింది. అంటే అంత కఠినమైన పరిస్థితుల్లో వాళ్ళు ఈ త్యాగాల కోసం, ఈ భావాల కోసం మన స్వాతంత్రం రావడానికి ఈ రోజు మనం చాలా స్వేచ్ఛ జీవితాన్ని అనుభవిస్తున్నాం. ఈ స్వేచ్ఛ జీవితాన్ని అనుభవిస్తున్నాం అంటే వాళ్ళంటి చిట్టిగారు లాంటి నాయకులు ఎంతో మంది ఈ దేశంలో ఈ పోరాటాలు చేసి ఈ ఉద్యమాలు చేయడం వల్ల జరిగిన తీసుకొచ్చిన స్వాతంత్రం ఇవాళ మన ఫలాలు అనిపిస్తున్నాం. మన తరం అంతా, మన ముందు తరాలు కూడా ఇటు 75 సంవత్సరాల పైన జరిగింది ఇది. ఇంకా ఈ మనం ఎన్ని సంవత్సరాలైన ఈ ఉద్యమాన్ని వాళ్ళ యొక్క పెద్దలు ఇలాంటి చిట్టిగారు లాంటి నాయకుల స్ఫూర్తిని తీసుకొని ముందుకు వెళ్ళాలని ఆయన స్మారకార్థం ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేయడమే కాకుండా ఈ ప్రాంతాన్ని అందరినీ కూడా చిట్టినగర్ ప్రాంతం అని నామకరణం చేయడం ఆయనకి ఇచ్చిన గొప్ప నివాళులు. మరి 120 సంవత్సరాలు ఇంకొక వ్యక్తిని మర్చిపోలేదంటే వారి యొక్క ఔన్నత్యాన్ని, వాళ్ళ యొక్క త్యాగాల్ని మనం గుర్తుంచుకొని వాళ్ళ యొక్క బాటలో మనం నడిచి రేపు పొద్దున మనం మన తర్వాత మన పిల్లలకు కూడా ఆ త్యాగాల గురించి చెప్పి ముందుకు తీసుకెళ్లడం, చైతన్యం చేయడం కూడా చాలా అవసరం ఈ రోజుల్లో ఉన్న స్పీడ్ జనరేషన్ కి. అంటే ఎంత కష్టపడితే గానీ మనం ఇవాళ ఫలాన్ని అనిపిస్తున్నాం. ఆ ఫలాలన్నీ కూడా ఇలాంటి పెద్దల త్యాగాల వల్ల జరిగినాయి. మరి అలాంటి అతనికి ఈ రోజు ఇవాళ ఘనంగా యూత్ అయినా సరే వీళ్ళందరూ కూడా ఆ నాలుగు ఆయన తర్వాత ఐదు ఆరు జనరేషన్ జరిగిన యూత్ కూడా ఈ రోజు స్ఫూర్తిగా వచ్చి ఇవాళ చేయడం అనేది వీళ్ళందరూ కూడా మెచ్చుకోదగ్గ విషయం. అలాగే మనం కూడా ఈ స్ఫూర్తిని 10 మందికి తెలియజేసి మన తరాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మీ అందరి ద్వారా తెలియజేసుకున్నాను.
మరుపిల్ల చిట్టి గారు జోహార్, మరుపిల్ల చిట్టి గారు జోహార్, మరుపిల్ల చిట్టి గారు. సాధిద్దాం సాధిద్దాం చిట్టి గారి ఆశయాలను. జాతీయ బీసీ సంక్షేమ సంఘంలో పనిచేస్తున్న విద్యార్థి విభాగంలో పనిచేస్తున్న బాయని త్రినాథ్ గారు ఏర్పాటు చేసిన మరుపిల్ల చిట్టి గారి జన్మదిన కార్యక్రమం 127 జయంతి ఉత్సవాలలో మమ్మల్ని అందరినీ పాల్గొనే విధంగా చేయడం వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, చిట్టి గారు ఆశయ సాధన కోసం మేమందరం ఎప్పుడు అలుపెరగని పోరాటం చేస్తాం. వారు ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసి ప్రజలకు స్ఫూర్తిదాతలుగా ఉన్నారు. వారి యొక్క ఆశయ సాధన కోసం మేము ఎప్పుడు కట్టుబడి ఉంటాము. వారికి ముందుగా మేము నివాళులు అర్పిస్తున్నాము. జోహార్ మరుపిళ్ల చిట్టి గారు.
నమస్కారం, నా పేరు దాడి మురళీకృష్ణ. ఈ రోజు బీసీ సంక్షేమ సంఘం బాయన త్రినాథ్ గారి ఆధ్వర్యంలోని జరుగుతున్నటువంటి చిట్టి గారి 127వ జయంతికి రావడం ఇది మా అదృష్టంగా భావిస్తున్నాం. మరుపిల్ల చిట్టి గారు స్వతంత్ర సమరయోధులుగా ఉండి ఎన్నో సేవలు చేశారని చెప్పని మా తాతయ్య గారు మరుపిల్ల చిట్టి గారి శిష్యులు చాలా మంది ఇప్పటికీ కులాలకి మతాలకి అతీతంగా మేము చిట్టి గారి శిష్యులం, చిట్టి గారి శిష్యులు అని చెప్పుకుంటూ మేము వినేవాళ్ళం చిన్నప్పటి నుంచి. అలాంటి చిట్టి గారి శిష్యులైన కుటుంబంలో పుట్టడం నేను ఎంత అదృష్టంగా భావిస్తున్నాను. బాయన త్రినాథ్ గారు వయసులో చిన్నవారు అయినా సరే చిట్టి గారి ఆశయాలను గుర్తుంచుకొని ఈ రోజు మనం చిట్టి గారిని గౌరవించాలనే నినాదంతో మమ్మల్ని అందరినీ ఏకం చేసి ఇక్కడ తీసుకొచ్చారు. పోతిన బేసీ గారు లాంటి సీనియర్ నాయకుల్ని, అలాగే కన్సెట్ లక్ష్మణరావు గారు లాంటి బీసీ సంక్షేమ నాయకుల్ని ఒక చోటకి తాటి మీద తీసుకొచ్చి చిట్టి గారి ఆశయాలను, వారు చేసిన ఎన్నో సర్వీసులను గుర్తు చేయడానికి చేసిన త్రినాథ్ గారికి ముఖ్యంగా మేము ఎంతో సంతోషంగా thanks చెప్తూ, అలాగే ఇలా చిట్టి గారి ఆశయాలకు అనుగుణంగా త్రినాథ్ గారు బీసీ సంక్షేమ సంఘం తరఫున విద్యార్థి విభాగంలోని బీసీలు వీళ్ళు ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో అవన్నీ కూడా ఉద్యమ స్ఫూర్తితోటి ముందుకెళ్లి చేయవలసిందిగా కోరుతూ మేము కూడా వారికి చేతనంత సహాయం చేస్తూ మనం చిట్టి గారిని జయంతి రోజు వర్ధంతి రోజే కాకుండా మిగతా రోజులు కూడా వాళ్ళు స్వాతంత్ర సమరయోధ స్ఫూర్తిని ఏ విధంగా మనం పశ్చిమ నియోజకవర్గం అన్నాం, కానీ విజయవాడ ఇది కృష్ణా ఎన్టీఆర్ జిల్లాలోని ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉన్నటువంటి చిట్టి గారిని ముందుకు ఆయన ఆశయాలను ముందుకు తీసుకొని వెళ్ళి మేము చిట్టి గారి శిష్యులం, శిష్యులకే శిష్యులం అని చెప్పని గొప్పగా చెప్పుకుంటామని కూడా మేము అందరికీ విన్నవించుకున్నాము. ముఖ్యంగా త్రినాథ్ గారికి చాలా thanks, ధన్యవాదాలు.
నమస్కారం. ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం. ఈరోజు సర్దార్ శ్రీ మరుపిల్ల చిట్టి గారి 127వ జయంతి సందర్భంగా ఆయన్ని తలుచుకుంటూ ఆయన చేసినటువంటి సేవని ప్రతి ఒక్కరూ కూడా మేము గుర్తుంచుకొని భావితరాలకి ఇంకా గుర్తుండే విధంగా జనాల్లోకి తీసుకువెళ్ళడం గురించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. దీనికి పిలవగానే మాకు ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి పోతిన బేసు గారు, అట్లానే జాతీయ బీసీ సంక్షేమ సంఘం నుంచి కనిశెట్టి లక్ష్మణరావు గారు, విద్యార్థి నాయకులు దాడి మురళీ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి మిగతా పెద్దటువంటి వారందరూ కూడా నా తరపు నుండి ధన్యవాదాలు. ఇటువంటి కార్యక్రమాలని ఇక మీదట ఇంకా ఎన్నో చేర్చుకోవడానికి, అలాగే ఇక్కడ వచ్చినటువంటి పెద్దలను కూడా మీ ఆశీర్వాదం కావాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జోహార్ సర్దార్ మరుపిళ్ల చిట్టి, జోహార్ సర్దార్ మరుపిళ్ల చిట్టి, జోహార్ సర్దార్ మరుపిళ్ల చిట్టి.